ఇటువంటి సమస్య ఇది 1963లో నుంచి ఇప్పుడు ఉన్న మనము ఎత్తబడేంత వరకు ఉన్నటువంటి ఈ కాలంలో ఉన్నటువంటి ఈ సమస్య ఆల్రెడీ మొదటి రాకడలో కూడా జరిగిందండి. ఇటువంటి సమస్య ఆల్రెడీ మొదటి రాకడలో కూడా సేమ్ ప్రాబ్లం. సమస్య ఎక్కడొచ్చింది తెలుసండి? యేసు ప్రభు వారు పుట్టింది మొదలుకొని 30 సంవత్సరాల వరకు సమస్య ఎవరికి పెద్ద కనబడలేదు. ఆయన మినిస్ట్రీ స్టార్ట్ చేశాడు. ఆయన యోర్దాన్ నదిలోకి వెళ్ళి బాప్తిసం పొందుకున్నాడు. ఎప్పుడైతే బాప్తిసం పొందుకున్నాడో అప్పటి నుంచి ఆయన బోధించడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ఆయన బోధించడం ప్రారంభించాడో అక్కడి నుంచి సమస్య మొదలైంది. 30 సంవత్సరాల వయసు దగ్గరికి వచ్చేసరికి సమస్య మొదలైంది. 33 నుంచి 63 వరకు ఎన్ని సంవత్సరాలండి? 30 సంవత్సరాలు అంతేనండి. 33 నుంచి 63 వరకు ఎన్ని సంవత్సరాలు? 30 సంవత్సరాల వరకు ఎవరికి ఎటువంటి సమస్య లేదు. కానీ 63లో బలిష్ఠుడైన దూతగా దిగి రావడం దగ్గర నుంచి సమస్య మొదలైపోయింది. 63లో బలిష్ఠుడైన దూతగా ప్రకటన గ్రంథము 10వ అధ్యాయం యొక్క నెరవేర్పుగా ఆయన ఈ భూమి మీదకి ఒక పాదం భూమి మీదను, ఒక పాదం సముద్రం మీదను కాలం మోపడం, ఈ కార్యము సంభవించినప్పటి నుంచి సమస్య మొదలైపోయింది. అక్కడి నుంచి ప్రారంభమైంది. 30 సంవత్సరాలు ఈ కాలంలో ఎక్కడ కూడా ఈ మినిస్ట్రీలు చూస్తూ ఉంటే ఓ ఆయన ఎంత దైవజనుడు, ఆయన ఎన్ని స్వస్థతలు, ఎన్ని ట్రక్కులతోని ఆ అవిటివారు, గుడ్డివారు, చేతి కర్రలతోనూ వీల్ చైర్లతోని వచ్చిన వాళ్ళందరూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. మృతులు సైతం బతికించబడుతూ ఉన్నారు. ఇక్కడ అక్కడైతే సైలెంటే, అక్కడ ఒక నిశ్శబ్దంగా ఉంది. 30 సంవత్సరాలకు నిశ్శబ్దం. మధ్యలో 12 సంవత్సరాల వయసులో వచ్చినప్పుడు ఆ దేవాలయంలో ఆయన కొంతమంది బోధకులతో ఆయన డిబేట్లు అదే కనబడితే తప్ప మధ్యలో ఇంకేం కనబడదు, నిశ్శబ్దం. ఇక్కడ కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఓ బ్రన్హాం గారి మినిస్ట్రీ, బ్రన్హాం గారి కోసం ఎంతో మంది ఆయన డేట్లు కావాలి, ఆయన డేట్లు కావాలి. ఆయనకి అసలు ఆయన పరిచర్యలో అసలు ఎక్కడ కూడా ఆయన ఖాళీ ఉండేది కాదు. రాత్రి పగలు నిరంతరము ఏ అర్ధరాత్రికో ఎప్పుడో ఇంటికి వచ్చి నిద్రపోదాం అనుకునేసరికి వెంటనే ఫోన్లు వచ్చేవి, వెంటనే మళ్ళీ పరిగెడుతూ ఉండేవాడు. ప్రార్థనా అవసరతలు, కోటాలు, busy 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 schedule. ఎన్నో గొప్ప గొప్ప కూటాలు జరిగాయి. ఆయన జీవితంలో కనీసం ప్రశాంతంగా నిద్రపోవడానికి ఒక అరగంట సమయం కూడా లేదు, అంత బిజీగా ఉన్నారు. కానీ అంతవరకు ఎవరికి ఏ సమస్య రాలేదు. ఏ బాప్టిస్ట్ బోధకులకి, ఏ పెంతెకోస్తు బోధకులకి, ఏ డినామినేషన్ వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి ఆటంకం రాలేదు. ఇంకా చాలా మంది అతనితో కలిసి పరిచర్య కూడా చేశారు. కానీ ఎప్పుడైతే 30వ సంవత్సరం వచ్చింది, ఎప్పుడైతే 63వ సంవత్సరం వచ్చింది, ఎప్పుడైతే ఆయన బలిష్ఠుడైన దూతగా దిగొచ్చాడో అక్కడి నుంచి సమస్య ప్రారంభమైంది. ఇది రాకడా కాదా? ఆయన చాలా మంది విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు బ్రహ్మ గారిని. ఈయన ఇంతవరకు బాగానే బోధించాడు, వర్తమానం కొంతవరకు బాగానే ఉంది. పోనీ ఆ మధ్యకాలంలో ఒకసారి సర్పసంతానం గురించి బోధించాడు, అది అతను సొంత డాక్టర్ను, అది వదిలేదు. కానీ దేవుడు అతను బలంగా వాడుకుంటున్నాడు. ఆయనకు స్వస్థత వరం ఇచ్చాడు దేవుడు, ఆయనకు వివేచించే వరం ఇచ్చాడు దేవుడు. చాలా గొప్ప వరాలతో ఉన్నటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి గొప్ప ఈ కాలంలో ఏలియాగా పిలువబడుతున్నాడు, ఈ కాలమైన గొప్ప ప్రవక్తగా పిలువబడుతున్నాడు, అంతా బాగానే ఉంది. కానీ ఈ మధ్య కాలంలో ఏంటి, ఏదో దూతలు ఏడుగురు వచ్చారట, ఏదో మేఘం వచ్చిందంట, ఏదో పేలుడు సంభవించిందంట, ఇవన్నీ వింత వింతగా తప్పుడు బోధలోకి తీసుకెళ్ళిపోతున్నాడు. ఏంటి మెల్లమెల్లగా ఈ బ్రెన్హామే క్రీస్తుగా మారిపోతున్నాడు ఏంటి, మనల్ని ఇలాగ తప్పుదోవలోకి వెళ్ళిపోతున్నాడు, చాలా మంది ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. సమస్య ఎక్కడికి వచ్చింది అని అంటే బలిష్ఠుడు దూతగా ఆయన మేఘము ధరించుకు రావడం దగ్గర సమస్య వచ్చింది. సమస్య ఎక్కడ ప్రారంభమైందండి. సో అటువంటి సమస్య దగ్గర బ్రన్హాం గారు చూస్తున్నాడు, సంఘాన్ని చూస్తున్నాడు, బయట ఉన్నటువంటి తన స్నేహితులు చూస్తున్నాడు. చాలా మంది సంఘ శాఖల పాస్టర్లతో ఉన్నటువంటి సంబంధాలు తెగిపోతూ ఉన్నాయి. అందరూ అతను అవాయిడ్ చేస్తున్నారు, అందరూ అతను తృణీకరిస్తున్నారు, సొంత సంఘం నుంచి చాలా మంది వెళ్ళిపోతూ ఉన్నారు. అర్థమవుతుందండి? ఇవన్నిటి కార్యాలను బట్టి బ్రన్హాం గారు మనసులో ఎలాగుంది అని అంటే బాప్తిసం ఇచ్చి యోహాను మనసులో ఏదైతే ఉందో అదే ఉంది. బాప్తిసం ఇచ్చి యోహాను మనసులో ఏముంది? అదే ఉంది. ఎందుకు బాప్తిసం ఇచ్చి యోహాను మనసులో ఏది ఉందో బ్రన్హాం గారు మనసులో అదే ఉంది అని అంటే బాప్తిసం ఇచ్చి యోహాను ఏ ఆత్మ కలిగి ఉన్నాడో అదే ఆత్మని ఈయన కూడా కలిగి ఉన్నాడు. ఈ భూమి మీద ఎక్కువ కాలం మినిస్ట్రీ పరిచర్య చేసిన ఆత్మ ఏదంటే ఏలియా ఆత్మే. ఆయన మొట్టమొదటిగా ఆయన తిస్బీయుడైన ఏలియాగా వచ్చినప్పుడు ఆయన అనేకమైన సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడు. అదే ఆత్మ ఇప్పుడు ఎలీషా మీదకి వచ్చింది. ఆయన కూడా అనేకమైన దినాలు అనేకమైన సంవత్సరాలుగా పరిచర్య చేశాడు. అదే ఆత్మ ఇప్పుడు బాప్తిసం ఇచ్చి యోహానులోకి వచ్చింది. బాప్తిసం ఇచ్చి యోహానులో కూడా కొన్ని నెలలు అక్కడ పరిచర్య చేసింది. ఆ తర్వాత అదే ఆత్మ రెండవ రాకడలో వచ్చినటువంటి మరలా మరొక ఏలియాలాగా ఆయన భూమి మీదకి వచ్చాడు, ఇంకో శరీరంలోకి వచ్చాడు, మళ్ళీ పనిచేస్తున్నాడు. మరలా ఆయన ఎత్తబడిన తర్వాత, వధువు ఎత్తబడిన తర్వాత మహాశ్రమల కాలంలో మోషే ఏలియాలు మరలా భూమి మీదకి వస్తున్నారు. మరలా ఆయన ఇక్కడ భూమి మీద పరిచర్య చేస్తున్నాడు. భూమి మీద అత్యధిక కాలము పరిచర్య చేసినటువంటి గొప్ప సేవకుడు ఎవరంటే ఏలియా అండి. ఏలియా ఆత్మ ఎక్కువ పరిచర్య చేసి అలసిపోయిన ఆత్మ అండి, అలసిపోయిన ఆత్మ. కాబట్టి ఇప్పుడు బాప్తిసం ఇచ్చి యోహాను ఎలాగైతే యేసు ప్రభు వారి గురించి భ్రమించాడో అలాగే 63 దగ్గర నుంచి మిగతా 65 వరకు కూడా మన కాలపు యోహాను కూడా అలాగే ఆయన భ్రమిస్తూ ఉన్నాడు. ఆల్రెడీ బాప్తిసం ఇచ్చి యోహాను చేతుల మీదే ఆయన బాప్తిసం ఇచ్చాడు. ఆయనకు ఒక గుర్తుంది, సూచన ఉంది, ఈయనే మెస్సయ్య అని. ఎవరి మీద అయితే ఇదిగో నువ్వు బాప్తిసం ఇస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ పావురం వల్ల ఎవరి మీద వ్రాలుతుందో ఆయన ఈ కాలానికి మెస్సయ్యా అన్నప్పుడు అనేక మంది వస్తున్నారు ఆయన ముందుకి. అనేక మంది ఆయన ముందు నిలబడి బాప్తిసం తీసుకుంటూ ఉన్నారు. అనేక మందికి ఆయన యొర్దాను నదిలో ముంచుతూ బాప్తిసాలు ఇస్తూ ఉన్నాడు. వెళ్ళిపోతూ ఉన్నారు, చూస్తూ ఉన్నాడు, వెళ్ళిపోతూ ఉన్నారు, చూస్తూ ఉన్నాడు. కానీ ఒక వ్యక్తి వస్తున్నాడు దీనుడుగా, ఎంతో సాత్వికంగా ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తున్నాడు. వచ్చి యోర్దాను నదిలోకి దిగాడు. యోర్దాను నది దగ్గర దిగి ఇదిగో అక్కడ ఆయన బాప్తిసం పొందుకున్న మరుక్షణమే ఆకాశము తెరవబడింది. ఆకాశము తెరవబడిన తర్వాత ఇదిగో ఇతను నా ప్రియ కుమారుడు, నేను ఇతని యందు ఆనందిస్తున్నాను. స్వరం వినబడింది. స్వరంతో పాటు పరిశుద్ధాత్మ పావురం వలె క్రీస్తు మీదకి దిగొచ్చిందండి. ఎవరిని చూస్తున్నాడు? ఎక్కడా కార్యం జరగట్లేదు, కానీ ఒక వ్యక్తి దగ్గర జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈయనే మెస్సయ్య అనేసి ఎవరికి డిక్లేర్ అయిపోయింది? యోహానికి తెలిసిపోయింది. 100% ఈయనే మెస్సయ్య అని, ఈయన చెప్పులు వారన నేను విప్పడానికి కూడా యోగ్యుడు కానని డిసైడ్ చేసుకున్నాడు. ఎవరు డిక్లేర్ చేశారు? పరిశుద్ధాత్మ.
కాబట్టి ఇప్పుడు యోహానికి రాకడ జరిగిపోయింది, తెలిసిపోయింది. ఎవరి కోసమైతే యోహాను అనేక సంవత్సరాలుగా అరణ్యములను కేకవేయు శబ్దంగా ఉండి ఆయన వాక్యమును బోధించాడో, సువార్తను బోధించాడో, పరలోక రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొందుకొనుడి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల రాబోతున్నది, రాబోతున్నటువంటి ఉగ్రత నుంచి మిమ్మల్ని ఎవరు తప్పిస్తారు? సర్పములారా, సర్ప సంతానమా, ఎన్నాళ్ళు ఇంకను ఇలా మారు మనసు పొందుకోకుండా ఉంటారు అని బోధిస్తూ ఎవరి కోసమైతే ఎదురు చూశాడో, ఎవరు రాకడ కోసమైతే ప్రకటించాడో ఆయనే అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు బోధ ఎలా ఉండాలి? ఇన్నాళ్ళు నేను ఎవరి కోసం అయితే బోధించానో ఇగో ఈయన, ఈయనే, ఈయనే, ఈయననే బోధించాలి. కానీ జరుగుతున్న పరిస్థితులను బట్టి, యోహాను బోధించిన బోధను బట్టి, ప్రవక్త ఈ వర్తమానంలో యోహాను బోధించిన బోధను బట్టి ఆయన ఒక రోజు చెరసాల్లోకి బందీగా వెళ్లాల్సి వచ్చింది అన్నాడు. ఇప్పుడు చెరసాల్లో బందీగా వెళ్ళాడు. ఆ బందీగా ఉన్న సమయంలో ఇప్పుడు యోహానుకు ఎటువంటి ఆహారం దొరకట్లేదు. ప్రవక్త అక్కడ చదువుకోవడానికి ఎటువంటి పరిశుద్ధ గ్రంథము లేదు, ఏమీ లేవు, ఏదీ లేదు. అక్కడ ఆ మురికి పట్టేసినటువంటి అప్పుడప్పుడు విసురుతున్నటువంటి ఆ రొట్టె ముక్కలు తప్ప ఇంకేమీ లేవు అన్నాడు ఆయన. ఆ చెరసాల్లో ఆ మురికి గోడల మధ్యలో ఉన్నాడు అన్నాడు. నేను మళ్ళీ ఇందులోకి వెళ్తాను, వర్తమానంలో చాలా విషయాలు మనం చూడాలి. కానీ ఇక్కడ జాగ్రత్తగా గమనించండి సంగమా, ఈ 63 నుంచి 65 వరకు బోధించిన వర్తమానం ఆయన ఎందుకు వస్తాడు, ఆయన కోసం మనం ఎదురు చూస్తున్నాము, ఆయన వస్తాడు అని ఎందుకు బోధిస్తున్నాడు? చెరసాల్లో బందీగా ఉన్నటువంటి యోహాను ఆల్రెడీ కన్ఫర్మేషన్ అయిపోయింది. ఆల్రెడీ అతను యేసు ప్రభుని ముఖాముఖి కలుసుకున్నాడు. ఇద్దరు కూడా షేకెన్స్ ఇచ్చుకున్నారు, ఇద్దరు కూడా కౌగిలించుకున్నారు. ఓ ప్రభువా, నీ ద్వారా నేను బాప్తిసం పొందుకోవాల్సిన వాడినై ఉండి నా ద్వారా నువ్వు పొందుకుంటున్నావేంటి అని అడిగితే, ఇదిగో ఇప్పటికి ఇది ఇలాగా కానిమ్ము అని అంటున్నాడు. ఇంత ముఖాముఖిగా మాట్లాడుకుని ఈయనే మనిషి కుమారుడు, ఈయనే ఆ రాబోతున్న మెస్సయ్యని గుర్తించి డిక్లేర్ చేసుకున్నాడు. చెరసాల్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ శిష్యులతో ఏమని చెప్తున్నాడు? రాబోవాడు నీవేనా, లేదా మేము వేరొకరి కోసం ఎదురు చూడాలా అని అడుగుతున్నాడు. అలాగే చెరసాలలోకి వెళ్ళిపోయిన మన సహోదరుడు కూడా, ఆత్మీయంగా మన సహోదరుడు కూడా అనేక మంది ఒత్తిళ్లు, తీవ్రమైన ఒత్తిళ్లు గుండా ఆయన ప్రయాణం చేస్తూ ఈయన కూడా ఏమంటున్నాడు? రాబోవాడు నీవేనా, మేము వేరొకరి వారి కోసం ఎదురు చూడాలా అని అడుగుతున్నాడు. ఈ 63వ సంవత్సరం నుంచి ఇక్కడ వరకు కూడా. ఇప్పుడు ఈయన బాప్తిసం ఇచ్చి యోహానుకి ఎలాగైతే ఆ సమాధానము యేసు ప్రభువారు ఇచ్చారో అలాగే ఈయన కూడా అలాగే సమాధానం ఇస్తున్నాడు, అలాగే ఇస్తున్నాడు. ఎలాగా అంటే, ఇదిగో ఒకప్పుడు నేను వింటిని కానీ ఇప్పుడు నేను చూచుతున్నాను. 65లో బోధించిన వర్తమానం అది. 65లో మీరు ఏదైతే విన్నారో, ఏదైతే ఇప్పుడు కనులారా చూస్తున్నారో, ఈ ఒక్క 5 నిమిషాలు ఆగండి, ఒక 10 నిమిషాలు ఈ కూటమి అయిపోయిన తర్వాత ఇదిగో నేనే మెస్సయ్యని, నేనే వెళ్ళి చెప్పండి, నేనే మెస్సయ్యని చెప్పండి అని చెప్పలేదు ఆయన శిష్యులతోని, యోహాను యొక్క శిష్యులతోనైనా, అయ్యా ఇదిగో మా యోహాను గారు పంపించారు, మీరేనా మెస్సయ్యా, లేకపోతే మేము వేరే వారి కోసం ఎదురు చూడాలని అడిగారు, దానికి మీరు ఏంటి క్లారిటీ ఇస్తారు అంటే నేనే మెస్సయ్యని వెళ్ళి చెప్పండి. అలా చెప్పలేదు. ఒక గంట కూర్చొని కూటంలో అన్నాడు ఆయన. నువ్వు ఏదైతే డౌట్తో వస్తున్నావో, నువ్వు ఏదైతే సమస్యతో వస్తున్నావో, ఆ సమస్య నుంచి, ఆ డౌట్లో నుంచి నువ్వు విడుదల పొందుకోవాలంటే కూటంలో నువ్వు కూర్చోవాలి.
కూర్చున్నప్పుడు జరుగుతున్న కార్యాలే ఆయన ఏమై ఉన్నాడు గుర్తింపు చేస్తాయి. చూస్తున్నారు, అనేక మంది కుంటివారు వస్తున్నారు, బాగుపడిపోయి వెళ్తున్నారు. చెవిటి వారు వస్తున్నారు, చెవులు బాగుపడిపోయి వెళ్తున్నారు. మూగవారు వస్తున్నారు, మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. కుంటివారు వస్తున్నారు, నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ కార్యాలన్నీ చూస్తున్నప్పుడు వీళ్ళు ఇప్పుడు చెప్పండి అన్నాడు అంతే ఆయన. ఇప్పుడు కూటమి అయిపోయింది కదా వెళ్ళండి అంటే చూస్తున్నారు. వీళ్ళు ఏం చెప్తారు? ఓ బాప్తిసం ఇచ్చి యోహాను అయ్యా గురుగారు, మీరు మాకు ఏదైతే బోధించారో ఆ అరణ్యంలోని ఆ యోర్దాను నది ప్రాంతాల్లో మీరు మాకు బోధించారు కదా, మెస్సయ్య వచ్చినప్పుడు గుడ్డి వారు చూస్తారని, చెవిటి వారు వింటారని, చీకట్లో బందీగా ఉన్నవారు గొప్ప వెలుగును చూస్తారు, అదే ఈ రోజు ఈ కూటంలో చూసాము అంటే యోహాను కూడా ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఓ 100% డిక్లేర్ చేసుకున్నాడండి ఆయన. మనం ఇంకే డౌట్ పడొద్దు, ఆయనే మెస్సయ్య, ఇదే రాకడా అని చెప్పి ఆయన గుర్తించాడు, కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఇంకా ఆయన కూటం దగ్గర కూర్చున్నారు, రుజువుపరచబడిందండి. కూటం దగ్గర కూర్చోకుండా దూరంలో ఎక్కడ కూర్చి ఏదో డైరెక్ట్గా డిబేట్ పెట్టుకుంటూ వచ్చేసింది కాదు ప్రత్యక్షత. డిబేట్ల ద్వారా రాకడను గుర్తించలేవు, కూటం దగ్గర కూర్చుండటం ద్వారానే. అర్థమవుతుందండి? ఎందుకు అసలు యోహాను అసలు ఈయన ఆయన ద్వారానే బాప్తిసం పొందుకుని అంతగా అంత ముఖాముఖిగా కలుసుకున్న తర్వాత కూడా ఎందుకు అంతలాగా ఆయన ఈయన మెస్సయ్యనా రాబోవాడు నువ్వేనా కాదా అని ఎందుకు అలాగ అనుకుంటున్నాడు? ఏం జరిగింది? ఏం జరిగింది తెలుసండి? బాప్తిసం ఇచ్చి యోహాను బోధించిన వర్తమానానికి లేదా బోధకి వచ్చిన మెస్సయ్యకి సింక్ అవ్వట్లేదు. మీకు అర్థమవుతుందండి? బాప్తిసం ఇచ్చి యోహాను బోధించిన బోధకి వచ్చిన మెస్సయ్యకి రెండింటికి మ్యాచ్ అవ్వట్లేదు. వచ్చిన మేఘానికి ఈయన బోధించిన బోధకి సింక్ అవ్వట్లేదు. మేము మధ్యాకాశంలో కలుసుకుంటామని నేను బోధిస్తుంటే నువ్వు మేఘారుడిగా దిగి రావడం ఏంటి అంటున్నాడు ఆయన. నేను ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది. అర్థమవుతుందండి? ఒకసారి అది కూడా తీద్దాం. బాప్తిసం ఇచ్చి యోహాను ఏ విధంగా బోధించాడు? మత్తయి సువార్త 3వ అధ్యాయం మొదటి నుంచి చదువుదామండి. కొంచెం సహాయం చేయండి,
ఆ దినములయందు
అందరు జాగ్రత్త వినండి అమ్మ.
బాప్తిసమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
ఆమేన్.
ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. ఈ యోహాను ఒంటె రోమములు వస్త్రమును మొల చుట్టూ తోలుతట్టియు ధరించుకునివాడు, మిడతలను అడవి తేనెయు అతని ఆహారము. ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరూ యోర్దాను నదీ ప్రాంతముల వారందరూ అతని యొద్ద వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండిరి.
చూడండి, బాప్తిసం పొందుతుండే.
అతడు పరిసయ్యులలోను సద్దుకయ్యులలోను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పువాడెవడు?
రాబో ఉగ్రతను అంటే ఇక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను యొక్క బోధ ఒక ఉగ్రతను గురించి బోధిస్తున్నాడు ఆయన.
తప్పించుకొనుటకు
రాబోతున్న ఒక గొప్ప భయంకరమైన ఉగ్రత రాబోతుంది, దాని నుంచి మీరు తప్పించుకోవడానికి మీరు అసలు మారు మనసు పొందుకోవాలి అని ఆయన ఇక్కడ చెప్తూ ఉన్నాడు. రాబో ఉగ్రతను తప్పించుకున్నట్టుకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసునకు తగిన ఫలములను ఫలించుడి.
ఎస్.
అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొని తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను.
ఆమేన్.
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను. అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తివంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను.
కాను.
ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది.
అంటే ఇప్పుడు నా వెనక వచ్చువాడు ఎలా ఉండబోతున్నాడు అని అంటే ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది.
ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయనని వారితో చెప్పెను.
ఏంటిది? ఈ 12వ వచనంలోనే యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను నా వెనక వచ్చువాడు ఎలా ఉండబోతున్నాడు అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే బాప్తిసం ఇచ్చి యోహాను రాబోతున్న వాడు గురించి ఆయన కలిగి ఉన్నటువంటి ప్రత్యక్షత ఏమిటి అని అంటే, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులోనికి పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయుడని వారితో చెప్పెను. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే గొప్ప తీర్పు కుమ్మరించబడుతుంది. ఇంకా మాటలో చెప్పాలంటే ఇక్కడ ఒక న్యాయాధిపతిగా ఆయన వస్తున్నాడు.
Yes
ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఆయన ఇక్కడ గొప్ప న్యాయాధిపతిగా వస్తున్నాడు. ఆ న్యాయాధిపతిగా ఆయన ఇప్పుడు రాబోతున్నాడు. కాబట్టి ఈ బాప్తిసం ఇచ్చి యోహాను ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు అంటే న్యాయాధిపతి కోసం.
yes
న్యాయాధిపతిగా వస్తున్నటువంటి వ్యక్తి కోసము ఆయన ఎదురు చూస్తున్నాడు. అక్కడ ఏం చేస్తున్నాడు? తీర్పు కుమ్మరించాలి. ఎవరైతే మారు మనసు పొందుకొని పరిశుద్ధాత్మ చేత ఎవరైతే బాప్తిసం పొందుకుంటున్నారో వారు ఆ గోధుమ గింజలుగా ఉన్నటువంటి వాళ్ళు కొట్టులో పోయబడుతున్నారు.
yes
ఎవరైతే ఆ యొక్క మారు మనసు పొందుకోకుండా ఇంకా లోకానుసారంగా జీవిస్తారో వారికి తీర్పు కుమ్మరించబడి ఆ పొట్టంతా కూడా పోగు చేయబడి కాల్చివేయబడుతుందని కనబడుతూ ఉంది. అంటే బాప్తిసం ఇచ్చి యోహాను ఎవరిని చూస్తున్నాడు? న్యాయాధిపతిని. కానీ వచ్చిన ఆయన ఎలా ఉన్నాడు? చాలా దీనుడుగా ఉన్నాడు, చాలా సాత్వికంగా కనిపిస్తున్నాడు, ఎంతో చాలా దీనుడుగా చాలా తగ్గింపుగా ఉన్నాడు.
yes.
మ్యాచ్ అవ్వట్లేదు, నేను బోధించిన బోధకి వచ్చిన వ్యక్తికి సెట్ అవ్వట్లేదు. ఇక్కడ నేను బోధించింది ఆయన ఉగ్రుడుగా వస్తున్నాడని, ఆయన తీర్పరిగా వస్తున్నాడని, ఆయన చేతిలోని చేట ఉన్నదని, ఇదిగో చెట్ల వేరున గొడ్డలిగా ఉన్నాడని, పనికిరాని ప్రతి చెట్టుని నరకడానికి వస్తున్నాడని నేను బోధిస్తే ఈయన చూస్తే చాలా చాలా దీనుడిగా వచ్చి చాలా అమాయకంగా కనబడుతున్నాడు. చాలా అమాయకంగా ఉండి అందరితోని ప్రేమగా ఉంటున్నాడు. ఇప్పుడు నేనేంటి, నేను బోధించిన బోధలో ఎక్కడో తేడా ఉంది, నా బోధ తప్పిపోయింది. అయ్యో ఇంతమందికి నేను నమ్మించాను కానీ నా బోధలో ఎక్కడో రాంగ్ ఉంది. చూసారండి, అసలు ఈయన బోధించిన బోధ ఎవరు బోధించాలి అని అంటే రెండవ రాకడలో వచ్చిన ఏలియా బోధించాలి. రెండవ రాకడలో వచ్చినట్టు ఏలియా బోధించాల్సిన బోధ మొదటి రాకడలో ఉన్నటువంటి ఏలియా బోధించేస్తున్నాడు ఆయన.
ఇంకో మాటలో చెప్పాలి అని అంటే మొదటి రాకడలో వచ్చినటువంటి ఏలియా అడ్వాన్స్డ్ గా జరగబోతున్నటువంటి కార్యాన్ని ఈయన ముందుగా బోధించేస్తున్నాడు. కాబట్టి అదే ఆత్మ, అదే స్పిరిట్ మరలా మన కాలపు ఏలియా దగ్గరికి వచ్చి మధ్యాకాశంలో రాబోతున్నటువంటి ప్రభు యొక్క రాకడిని అడ్వాన్స్డ్ గా బోధిస్తూ ఉంటే ఎక్కడేమో మేఘంగా కనబడుతున్నాడు. ఈయన మేఘం గురించి ఎప్పుడు బోధించలేదు. ఈయన ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం గురించి ఆయన ఎప్పుడు బోధించట్లేదు. కానీ ఆయన ఎప్పుడు మధ్యాకాశంలోని ఆ మొదటి దశలోని 4వ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ రాకడ గురించి ఆయన బోధిస్తూ ఉన్నాడు. అది ఎప్పుడు సంభవిస్తుంది? ఆ రాకడ గురించి ఆయన ఎక్స్పెక్ట్ చేస్తూ ఆ రాకడ గురించి ఆయన బోధిస్తూ ఉంటే మధ్యలోని ఇదేంటి బలిష్ఠుడైన దూతగా మేఘం ధరించుకొని రావడం ఏంటి అని ఊహించుకోలేకపోతున్నాడు. నేను ఎక్కడైనా తప్పిపోయానా? నేను బోధించిన బోధలు ఏదైనా రాంగ్ ఉందా ఏంటి? నేను బోధించిన బోధలు మధ్యాకాశంలో కదా కలుసుకుంటాము, కానీ ఈయనేంటి బలిష్ఠుడైన దూతగా వచ్చాడు, ఎక్కడైనా తప్పు చేశానా ఏంటి? నా బోధలు ఏమైనా రాంగ్ ఉందా ఏంటి? ఏం జరుగుతుంది చూసారండి? మొదటి రాకడలో రెండవ రాకడ యొక్క వాక్య నెరవేర్పును బోధిస్తున్నాడు అక్కడ. అలాగే రెండవ రాకడలో మధ్యాకాశంలో కలుసుకోబోతున్నటువంటి ఆ నెరవేర్పుని ఈయన బోధిస్తున్నాడు. కానీ మధ్యలో ఒకటి జరిగిపోతుంది, దానికి సంబంధం లేనిది జరిగిపోతుంది. చూడండి, మొదటి రాకడలోని బాప్తిసం ఇచ్చి యోహాను బోధించిన వర్తమానానికి సంబంధం లేనిది జరిగింది అక్కడ. ఆయన ఉగ్రుడిగా ఉంటాడు అనుకుంటే సాత్వికంగా వస్తున్నాడు. ఇక్కడ ఈయన మధ్యాకాశంలో వస్తాడు అనుకుంటే ఇక్కడ ఈయన బలిష్ఠుడు దూతగా భూమి మీదకి వచ్చాడు. ఇవి రెండు సంబంధం ఉండట్లేదండి. ఎందుకు ఇలా జరుగుతుంది? దీని వెనకాల దాగి ఉన్నటువంటి మిస్టరీ ఏంటి? జాగ్రత్త చూడండి. ఎందుకు తెలుసండి? వడపోత కోసమేనండి ఇది. ఈ జిగ్జాగ్ పజిల్ అంటాం కదా, అలా ఎందుకు దేవుడు పెడుతూ ఉన్నాడు అని అంటే అందరికీ అర్థవంతంగా అర్థమయ్యే రీతిగా చూసినట్టయితే ఇందాక మనం యోహాను గురించి చదువుతూ ఉన్నప్పుడు బాప్తిసం ఇచ్చి యోహాను కాలం మొదలుకొని పూర్వ ప్రవక్తల వరకు కూడా పరలోక రాజ్యము అక్రమకారుల ద్వారా అది ఏమవుతుంది, ఆక్రమించబడింది అని. అలాగా ఇది కూడా అలాగే ఉంది. ప్రతి ఒక్కరికి ఈ బయలుపాటు కావాలి, ప్రతి ఒక్కరికి ప్రత్యక్షత కావాలి కాదు. ఇది మొన్న వారమే చెప్పాను మీకు. దేవుడు ఒక మర్మాన్ని బయలుపరుస్తున్నప్పుడు ఆ మర్మం అనేది అందరికీ కాదు, అది ఎన్నికలో ఉన్నవారికి. మరి ఒక మిస్టరీనే, ఒక మర్మాన్నే అందరికీ కాదు కొందరికే అన్నప్పుడు ఆ మర్మములకు మూలకర్త అయినటువంటి ఆయన గురించి బయలుపాటు, ఆయన గురించినటువంటి బయలుపాటు కూడా అందరికీ కాదు, అది కొందరికి మాత్రమే. ఆ కొందరి కోసమే ఈయన ఏం చేస్తున్నాడు అంటే కొంత ఆ కాలంలో జరగవలసింది కొంత, తర్వాత కాలంలో జరగవలసింది కొంత అందులో కలిపి చూస్తున్నారు యోహాను. యోహాను దాన్ని వేరు చేయలేకపోయాడు. అది ఇక్కడ యోహానుకి ఇచ్చినటువంటిది ఆ డౌట్ ఏదైతే ఉందో దాని గురించి ప్రవక్త మాట్లాడుతున్నారు. ఇక్కడ మరి ఇది యోహాను గురించి మాట్లాడుతున్నాడు ఆ ప్రవక్త. చూడండి, వర్తమానంలోని ఆయన మాట్లాడుతున్నప్పుడు యోహాను పాపం మెస్సయ్య గురించి సరైన అవగాహన లేదు, లేదా మెస్సయ్య గురించి అంతవరకు బాగానే గ్రహించాడు, బాగానే అర్థం చేసుకున్నాడు. కానీ చెరసాల్లోకి వెళ్ళిన తర్వాత మెస్సయ్య నువ్వేనా కాదా అనేసి డౌట్ పడ్డాడని బాప్తిసం ఇచ్చి యోహాను గురించి మాట్లాడుతున్నాడా? ఆయన ఇందులో ఒక మాట అంటున్నాడు చూడండి, మధ్యలో చదువుతాను.
ఆయన అంటున్నాడు, ఇక్కడ కూడా 11వ పారాగ్రాఫ్లో కరెక్ట్గా ఉంది. ఈరోజు యోహాను గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం, అంతే కదండి. ఈరోజు మన సహోదరుడు యోహాను కూడా సాక్ష్యం ఇచ్చేలేడండి. జాగ్రత్త చూద్దాం. మరియు యోహాను ఏ విధమైన సాధనములను తన దగ్గర ఉంచుకొనని మనుషులలో ఒకని వంటి వాడు. అతడు ఆ విధముగా కొనసాగనిచ్చవచ్చును, అది అతడికి ఏ వ్యత్యాసం చూపదు. ఒకవేళ అది తల తీసివేయడమా, తీసివేయడమే. అంటే ఇక్కడ ప్రవక్త ఏం చెప్తున్నారు అంటే, యోహాను బోధించిన బోధ ఒకవేళ ఆ బోధించిన బోధ వల్ల అతనికి తల తీసేయడమే అయ్యే కార్యమైనట్టయితే తీసేస్తే తీసేనే, తల తీసేస్తే తీసేనే, అయినా కానీ నేను రాజీ పడను అంటున్నాడు ఆయన. దాని గురించి మాట్లాడు. ఏలియా వలె అతడు ఏమి చెప్పవలనో దానితో ముందుకు సాగిపోయాడు. ఏది సరైనదో అది సరే, ఒకవేళ అది తప్పైతే అది తప్పే. ఇప్పుడు ప్రవక్త అంటున్నారు. ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడాడు? ఏలియా గురించి మాట్లాడాడు, బాప్తిసం ఇచ్చే యోహాను గురించి మాట్లాడాడు. ఇప్పుడు అలా మాట్లాడి, దేవా ఈ రోజు అటువంటి వారు మాకు ఎక్కువగా కావాలి. దేవుని యొక్క వాక్యం యొక్క నిజమైన యథార్థమైన నేర స్థాపనలపై నిలబడే మనుషులు ఇప్పుడు కావాలి. దానిని పలికి మరియు నీ సమాధానమును పట్టుకొనకుండా బయటకు మాట్లాడేవారు. ఏం చెప్తున్నాడు? ఎక్కడి నుంచి ఎక్కడ కలుపుతున్నాడు? ఏలియా దగ్గర ఉన్న ఆయన, బాప్తిసం ఇచ్చే యోహాను దగ్గర ఉన్న ఆయన ఇప్పుడు ఎక్కడికి వస్తున్నాడు? మన కాలం దగ్గరకు వస్తున్నాడు. ఇటువంటి వ్యక్తులు మనకి ఇప్పుడు కావాలి. ఆయన బోధిస్తున్నాడు అంటే ఇప్పుడు మనం ఏం చూడాలి? అటువంటి వ్యక్తిని మనం చూడాలి. ఆయన ఇటువంటి వ్యక్తులు మాకు కావాలి అన్నాడు. దేవుడు మనకి ఇచ్చాడు. మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ దేవుడు మనకి అది ఇచ్చాడు, అటువంటి వ్యక్తుల్ని. దాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. రాకడ గురించి ఈరోజు మన కాల ప్రవక్త 63 తర్వాత ఆయన బోధించినప్పుడు, ఈ మునుపు సంవత్సరాల్లో, ఈ ముందు సంవత్సరాల్లో బోధించిన బోధకి ఇక్కడ బోధించిన బోధకి రెండింటికి పెద్ద తేడా లేదు మనకి. డిఫరెంట్ అంటే రాకడ కోసం నేను చెప్తున్నాను. రాకడ కోసం ఆయన ఏ ప్రత్యక్షత కలిగి ఉండి బోధించాడో అలాగే ఇక్కడ ఈ ఎన్ని సంవత్సరాల్లో బోధించాడు, అలాగే 63 తర్వాత వచ్చిన సంవత్సరాల్లో కూడా ఆయన అలాగే బోధించాడు, వస్తాడు వస్తాడు అని చెప్పి. కానీ ఇప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది. బాప్తిసం ఇచ్చి యోహాను జీవితంలో ఏదైతే జరిగిందో ఈ రోజు మన కాల ప్రవక్త దగ్గర కూడా అదే జరిగింది. బాప్తిసం ఇచ్చి యోహాను రాకడతో పరిచయం చేసుకున్నాడు, రాకడను గుర్తించాడు, ఆయనతో మాట్లాడాడు, అన్నీ అయ్యి. కానీ మరలా చెరసాల్లోకి వెళ్ళిన తర్వాత ఈ నువ్వేనా కాదా అని డౌట్ పడుతున్నాడు. అలాగే ఈ కాలంలో మన కాల ప్రవక్త కూడా 63 దగ్గర వచ్చినట్టు ఆ బలిష్ఠుని దూతగా ఆయన దిగి రావడం అనేది రాకడని ఆయనే స్పష్టంగా ప్రకటించి అన్ని చేసిన తర్వాత మరలా 65వ సంవత్సరం వరకు కూడా ఆయన కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాము అని బోధిస్తూ ఉన్నాడు. మరి బోధిస్తూ ఉన్నప్పుడు 65 వరకు ఆయన అలాగే బోధిస్తూ ఎదురు చూస్తున్నటువంటి బ్రన్హాం గారికి శిష్యులు ఉంటారా ఉండరా? బాప్తిసం ఇచ్చి యోహాను శిష్యులు ఉన్నారా లేదా? ఇప్పుడు బ్రన్హాం గారికి శిష్యులు ఉన్నారా లేదా? మరి ఇప్పుడు శిష్యులు ఏం చూడాలి?
ఏం చూడాలి? బాప్తిసం ఇచ్చి యోహాను చెరసాల్లో ఉన్నాడు, చెరలో ఉన్న ఆత్మల దగ్గర ఉన్నాడు. మన కాలం అంటే మూడో ఈడుపు గురించి మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు చెరలో ఉన్న ఆత్మల దగ్గరికి వెళ్ళాడా లేదా? ఆయన వెళ్ళాడు. ఆయన ఆత్మీయంగా కొన్ని విషయాలు గ్రహించాలి. ఇప్పుడు చెరలో ఉన్న ఆయన బాప్తిసం ఇచ్చి యోహాను చెరలో ఉన్నటువంటి ఆయన ఇప్పుడు తన శిష్యులు పంపించాడు. ఎందుకు పంపించాడు? ఇప్పుడు కన్ఫర్మేషన్ చేసుకోవడానికి. ఇప్పుడు శిష్యులు మనమేనా? ఇప్పుడు మనకి కన్ఫర్మేషన్ అవుతుందా లేదా? మన కాలపు ఏలియా మనల్ని పంపించాడా లేదా? ఎక్కడికి పంపించాడు ఆయన? రాబోవాడు నీవేనా, లేదా మేము వేరొకరి కోసం ఎదురు చూడాలా? ఇప్పుడు వచ్చాం, ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన దగ్గరికి వెళ్ళిన మనకి ఇప్పుడు ఏంటొస్తుంది? ఏంటొచ్చింది డిక్లరేషను? నేనే, నేనే ఆయనని అని చెప్తున్నాడు ఆయన. నోటితో చెప్పట్లేదు, కార్యముల ద్వారా, కార్యముల ద్వారా రుజువు చేస్తూ ఉన్నాడు. అదే జరుగుతూ ఉంది.